శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం యొక్క ముప్పై ఆరవ అధిపతులు పరమపూజ్యులు మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి విశేష అనుగ్రహంతో మా గురువుల యొక్క ప్రీతికి పాత్రులై విశేషంగా బాల్యం నుండి సదాచార సంపన్నులై జగన్మాత యొక్క ఉపాసనను చక్కగా చేస్తూ ఎంతోమందికి అమ్మవారి మంత్రోపదేశాన్ని చేసి జగన్మాత యొక్క ఆరాధన మార్గాన్ని దర్శింపజేసినటువంటి పాలకుర్తి నరసింహరామ సిద్ధాంతి గారు అనేక సంవత్సరాలుగా జనగామ జిల్లాలోని కొడకండ్ల గ్రామంలో సపరివార రాజరాజేశ్వరి అమ్మవారి సన్నిధిలో అమ్మవారి యొక్క విశేషమైనటువంటి ఆరాధనను చేస్తూ విశేషంగా ఎంతోమందికి ఇప్పుడు చెప్పినట్టుగా మంత్రోపదేశాన్ని చేసి ఆ ఆరాధనా మార్గాన్ని చూపించినటువంటి వ్యక్తి. ఆయన దాదాపుగా ఆరు సంవత్సరాలకు పూర్వం మేము మా యొక్క విజయయాత్రలో తెలంగాణ ప్రాంతంలో మా యొక్క విజయయాత్రలో కొన్ని నిమిషాల పాటు కొడకండ్ల గ్రామానికి మమ్మల్ని ఆహ్వానించినప్పుడు కొన్ని నిమిషాల పాటు మేము అక్కడికి వచ్చి అక్కడ సపరివార రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క సాన్నిధ్యంలో అమ్మవారి దర్శనం చేసి సిద్ధాంతి గారికి ఆశీర్వాదం చేసి ఆయనకి ప్రసాదాన్ని ఇచ్చి ఉన్నాం. ఆయన యొక్క విశేషమైన జీవిత కాలంలో ఆ చివరి దశలో ఈ విధమైనటువంటి సందర్భం ఆ జగన్మాత యొక్క అనుగ్రహంతో వచ్చింది. తదనంతరం కొంతకాలానికి ఆయన పుణ్యలోకాన్ని పొంది ఉన్నారు. ఈ విధంగా జగన్మాత యొక్క ఆరాధనని ఈ తెలంగాణ ప్రాంతంలో ఎంతోమందికి చేయించి ఆ మార్గాన్ని చూపించినటువంటి నరసింహరామ సిద్ధాంతి గారు విశేషంగా ఈ కొడకండ్ల గ్రామంలో అమ్మవారిని చక్కగా ఆరాధిస్తూ ఈ క్షేత్రంలో అమ్మవారి యొక్క సాన్నిధ్యం దాన్ని చక్కగా సంరక్షించుకుంటూ ఉండేవారు. ప్రస్తుతం ఆయన తర్వాత ఆయన సుపుత్రులుగా ఉన్నటువంటి గౌతమ శర్మ గారు ఇదే విధంగా తమ తండ్రి గారు చూపించినటువంటి మార్గంలో మా యొక్క ప్రీతిపాత్రులై అక్కడ విశేషంగా అమ్మవారి యొక్క ఉపాసనను కొనసాగిస్తూ అనేక విధమైనటువంటి ధార్మిక అనుష్ఠానాల్ని, అమ్మవారి యొక్క ఆరాధనలను శాస్త్రములలో, తంత్రములలో, విశేషంగా అమ్మవారికి సంబంధించినటువంటి శాస్త్రములలో ఉపదేశించిన విధంగా విశేషమైనటువంటి ఉపాసనలను ఈ అమ్మవారి సన్నిధిలో ఈ కొడకండ్ల క్షేత్రంలో చేస్తూ ఉండడం, కొనసాగిస్తూ ఉండడం అనేది అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. అంతేకాకుండా నరసింహరామ సిద్ధాంతి గారి కోరిక అనుసారంగా ఈ క్షేత్రం, ఈ రాజరాజేశ్వరి దేవస్థానం, కొడకండ్లలో ఉన్నటువంటి రాజరాజేశ్వరి దేవస్థానాన్ని శృంగేరి పీఠానికి అప్పగించాలి అని ఆయన మనసులో ఉండినటువంటి ఆ ప్రగాఢమైనటువంటి కోరిక తదనుసారంగా ఆ దేవస్థానాన్ని పీఠానికి అప్పగించడం జరిగింది. శృంగేరి పీఠ పరిపాలితమైనటువంటి ఈ దేవస్థానంలో మా ప్రీతిపాత్రులైనటువంటి గౌతమ్ శర్మ గారు చక్కగా ఈ అనుష్ఠానాదులన్నింటినీ కూడా సంప్రదాయానుసారంగా నిర్వహిస్తూ ఉండడం ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ప్రస్తుతం మా గురువుల యొక్క సన్యాస స్వీకారమై యాభై సంవత్సరాలు పూర్తయినటువంటి ఈ సువర్ణ భారతి మహోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని విశేషంగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క విశేషమైన అనుష్ఠానాన్ని ఈ సందర్భంలో నిర్వహిస్తూ ఉండడం, ఈ లలిత నిత్యాయాగాన్ని ఈ సందర్భంలో శాస్త్రోక్తంగా నిర్వహిస్తూ ఉండడం, జప అనుష్ఠానాదులు, నిత్య ఆరాధనలు, సువాసిని పూజ సంతర్పణాదులు వీటన్నిటితోనూ ఒక వైభవపేతమైనటువంటి వాతావరణంలో జగన్మాత యొక్క ఈ ఆరాధనను జగత్ క్షేమం కోసం నిర్వహిస్తూ ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇవాల్టి రోజున ఈ కార్యం యొక్క ఈ పూర్ణాహుతి సందర్భంలో శ్రీ శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క మరియు మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మీ అందరికీ కూడా సదాకాలం లభించుగాక. సమస్త భక్తజనులకు సకల శ్రేయస్సులు లభించుగాక. విశేషంగా గౌతమ శర్మ గారు, ఆయన పరివారం, ఆయన బంధుమిత్రులు, ఈ క్షేత్రం యొక్క భక్తులు, ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి ఈ ఆరాధనలో విశేషంగా సహకరిస్తూ ఉన్నటువంటి సమస్త ఆస్తిక భక్త మహాజనులకు జగన్మాత యొక్క పరమానుగ్రహంతో సకల శ్రేయస్సులు లభించుగాక అని మా యొక్క నారాయణ స్మరణపూర్వకమైన ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం.
మన దేశంలో అనాది కాలంగా జగన్మాత యొక్క ఆరాధనను చేయడం అనేది పరంపరగా వచ్చింది. ఎంతోమంది మహాపురుషులు, దేవతలు, మహర్షులు, మహాపురుషులు, మహారాజులు, అవతార పురుషులు అందరూ కూడా ఆ జగన్మాత యొక్క ఆరాధనను చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులైనటువంటి వారే. విశేషంగా మన యొక్క సనాతన ధర్మాన్ని ఉద్ధరించి ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సన్మార్గమును చూపించినటువంటి వారు జగద్గురు శ్రీ శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. ఇవాల్టి రోజున ఎన్నో ఆక్రమణలను ఎదుర్కొని ఇంత దృఢంగా ఇన్ని ఆక్రమణలని ఎదుర్కొన్నా కూడా ఇవాల్టికి మన యొక్క ఈ సనాతన హిందూ ధర్మం అనేది ఇంత దృఢంగా నిలబడింది అనంటే దీనికి కారణం నిస్సందేహంగా జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు పన్నెండు వందల సంవత్సరాలకు పూర్వం చేసినటువంటి ఆ ధర్మ సంస్థాపన. శంకర భగవత్పాదాచార్యుల వారు అవతరించి ఈ సనాతన హిందూ ధర్మాన్ని ఎంత దృఢంగా సంస్థాపన చేశారు అనంటే వారి అవతారమై పన్నెండు వందల సంవత్సరాలు గడిచినా కూడా ఈ పన్నెండు వందల సంవత్సరాల్లో ఎన్ని రకాల ఆక్రమణలు ఈ ధర్మం మీద జరిగినా, జరుగుతూ ఉన్నా, ఇంకా జరిగినా కూడా ఇవాల్టికి ఈ ధర్మం అనేది ఇంత దృఢంగా నిలబడింది, నిలబడుతుంది కూడా. ఎప్పటికీ దీనికి ఈ ధర్మానికి చ్యుతి అనేది ఉండదు. ఇది ఎప్పటికీ కూడా ఈ ధర్మం శాశ్వతమైనటువంటి ధర్మము అని అంటే అది మన యొక్క సనాతన హిందూ ధర్మం. ఇది ఏదో కాలంలో పుట్టి ఏదో కాలంలో పోయేటటువంటి ధర్మం కాదు. అథవా ఎవరో ఒకరి ద్వారా మొదలై కొంతకాలం ఉండి తర్వాత పోతుంది అనేటటువంటి ధర్మం కాదు. ఇది అనాది కాలంగా వచ్చినటువంటి ధర్మం, ఇది శాశ్వతమైనటువంటి ధర్మం. ఇటువంటి ధర్మ సంస్థాపనను జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు చేసి ఉన్నారు. కాబట్టి ఈ ధర్మాన్ని మనందరం కూడా చక్కగా అనుసరించి ఈ ధర్మంలో పరంపరగా వచ్చినటువంటి అమ్మవారి యొక్క ఆరాధనను ఎంతో శ్రద్ధతో చేసి ఆ ఆరాధనలో మన శక్తికి తగినట్టుగా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులమై మన జీవితాన్ని సార్థకపరుచుకోవాలి అనేటటువంటిది ప్రతి ఒక్కరూ అనుస తెలుసుకోవాల్సినటువంటి విషయం. శంకర భగవత్పాదాచార్యుల వారు తమ అవతారంలో అమ్మవారి యొక్క ఆరాధనను విశేషంగా చేసి ఉన్నారు. అమ్మవారి మీద అత్యంత అద్భుతమైనటువంటి స్తోత్రములని రచించి ఉన్నారు. అటువంటి స్తోత్రములలో సౌందర్యలహరి స్తోత్రం అనేది ఒక విశిష్టమైనటువంటి స్తోత్రం. ఈ స్తోత్రంలో ప్రతి ఒక్క శ్లోకం ఒక్కొక్క మంత్రానికి సమానం. అంత అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని శంకరాచార్యుల వారు అమ్మవారి మీద ఒక అద్భుతమైనటువంటి స్తోత్రము అనంటే అప్పుడు మొట్టమొదట మనం చెప్పవలసినటువంటి పేరు సౌందర్యలహరి స్తోత్రం. అంత అద్భుతమైన స్తోత్రాన్ని శంకరాచార్యులు వారు రచించి ఉన్నారు. విశేషంగా ఈ సనాతన హిందూ ధర్మం యొక్క నిరంతర ప్రచారం కోసం శంకరాచార్యుల వారు చేసినటువంటి చతురామ్నాయ పీఠ స్థాపన కార్యంలో మన పూర్తి దక్షిణ భారతదేశానికి పీఠంగా ఋష్యశృంగ మహర్షుల వారు తపస్సు చేసినటువంటి ఈ శృంగేరి క్షేత్రంలో స్థాపించినటువంటి దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠములో, ఈ పీఠాన్ని మనం శారదా పీఠము అని అంటున్నాం. ఎందుకు అనంటే శంకరాచార్యుల వారు ఈ పీఠాన్ని ఇక్కడ స్థాపించాలి, శృంగేరి క్షేత్రంలో స్థాపించాలి అని సంకల్పించి ఈ పీఠమునకు అధిష్టాత్రి దేవతగా జగన్మాత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి శారదా అమ్మవారిని శంకరాచార్యుల వారు స్థాపించి ఈ పీఠముని ప్రారంభించారు. కాబట్టి ఈ పీఠాన్ని శారదా పీఠము అని అంటూ ఉన్నాం. కాబట్టి శంకర భగవత్పాదాచార్యుల వారు ఈ పీఠాన్ని సంపూర్ణమైన దక్షిణ భారతదేశానికి ఒక పీఠాన్ని స్థాపించాలి అని సంకల్పించి ఇటువంటి ఈ పీఠంలో అధిష్టాత్రి దేవతగా ఆ జగన్మాతని ప్రతిష్ఠింపజేసి ఉన్నారు. కాబట్టి ఈ విధంగా పరంపరగా ఈ పీఠంలో శంకరుల తర్వాత వచ్చినటువంటి ఆచార్యులు విద్యారణ్య మహాస్వామి వారు మొదలైనటువంటి జగద్గురువులందరూ కూడా అమ్మవారి యొక్క విశేషమైనటువంటి ఆరాధనను చేయడం అనేది పరంపరగా వచ్చి ఉన్నది. ఈ విధంగా ఎంతోమంది మహాపురుషులు అందరూ కూడా జగన్మాత యొక్క ఆరాధనను విశేషంగా చేయడం అనేది అనాది కాలంగా వచ్చింది. కాబట్టి విశేషంగా ఇటువంటి ఈ కొడకండ్ల గ్రామంలో జగన్మాత శ్రీ సపరివార రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క సాన్నిధ్యం ఉండడం అనేది ఇది ఎంతో ఆ గ్రామం మరియు ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి ఆస్తిక మహాజనులందరూ కూడా చేసుకున్నటువంటి ఒక భాగ్యం అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కాబట్టి ఇటువంటి ఈ సన్నిధిలో జరుగుతూ ఉన్నటువంటి ఈ కార్యక్రమం అనేది మా మనస్సుకి అత్యంత సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నది. ఇదే విధంగా ఇక్కడ అమ్మవారి యొక్క ఈ ఆరాధన నిరంతరం నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉండాలి. ఇందులో అందరూ కూడా చక్కగా పాల్గొని ఆ జగన్మాత యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి. ఇటువంటి ఒక సాన్నిధ్యం ఒక చోట ఉంది అని అంటే, అక్కడ ఇటువంటి శాస్త్రోక్తమైనటువంటి ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి అని అంటే తప్పకుండా అందరూ వెళ్ళి దాంట్లో పాల్గొనాలి. ఎలాగైతే ఇప్పుడు అందరూ కూడా దీంట్లో పాల్గొంటూ ఉన్నారో అదేవిధంగా ఇంకా ఇంకా అధిక సంఖ్యలో అందరూ కూడా చక్కగా ఇక్కడికి వచ్చి పాల్గొని అమ్మవారి యొక్క అధికమైనటువంటి కృపకి కృపకు పాత్రుడు కావాలి. తద్వారా ఈ జీవితాన్ని సార్థకపరుచుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ తెలియజేస్తూ మరొక మారు అందరికీ కూడా సమస్త భక్తులకి, ఇవాటి రోజున ఇక్కడ ఉపస్థితులుగా ఉన్నటువంటి సమస్త భక్తులకి, ఈ విశేషమైనటువంటి కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నటువంటి వారికి అందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణపూర్వకమైన ఆశీర్వాదాల్ని మరొక మారు తెలియజేస్తూ ఈ మాటల్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం.